ఇది పెద్ద క్షేత్రం అయిపోతుంది భవిష్యత్తులో అని చెప్పి పత్రిసార్ చెప్పారని, అది నేను ఈరోజు చూడగలుగుతున్నాను. ఎన్ని నిర్మాణాలు, ఎంత గొప్ప అకామిడేషన్సు, ఎంత కంఫర్టు, ఎక్కడ మారుమూల బాత్రూమ్ కూడా ఎంత శుభ్రంగా ఉందో అదే అద్భుతం. ప్రతి చోట కూడా వ్యవస్థని నిర్మించడం వేరు, వ్యవస్థని కంటిన్యూ చేయడము, మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టమైన పని. మరి అది చక్కగా జరుగుతోంది ఇక్కడ. సో మరి ఈ క్షేత్రాన్ని మరి PSSM ధ్యానులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అంతా నిర్మించబడి ఉంది. నా పిలుపు ఏంటంటే ఇది ఒక మహాక్షేత్రం. ఇది ఇక్కడ ధ్యానం చేసుకొని ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, చక్కటి భోజనం అద్భుతంగా ఉంది. సో ఇటువంటి ఫెసిలిటీస్ని, ధ్యానానికి అనువైన ప్రదేశాన్ని సద్వినియోగం చేసుకొని మరి ప్రోగ్రెస్ కావాలి.